తెలుగుదేశం హయాంలోనే బీసీలకు అభివృద్ధి జరుగుతుందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలులోని బీసీ భవన్ను ఆయన సందర్శించారు. వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైన బీసీ భవన్‌కు మరమ్మతులు చేస్తామని అన్నారు.
బీసీ భవనం కట్టాలని చెప్పేసి మాకు అలాట్మెంట్ చేశారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో అది చాలా నెగ్లెక్ట్ చేశారు, దాన్ని చాలా మర్చిపోయారు. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా బీసీ భవనం దాన్ని ఏర్పాటు చేస్తున్న మా పాత్ర 5 కోట్ల రూపాయలు కూడా ఫండ్స్ శాంక్షన్ అయినాయి. ఆ భవనాన్ని ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఈ గవర్నమెంట్లో ఫిలప్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. కులగణనలో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ కులగణన కట్టుబడింది. కులగణన చేస్తే అప్పుడు ఈ బీసీ సోదరుల యొక్క సంఖ్యాబలం తెలిసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చట్టసభల్లో బీసీల పాత్ర ఈ కర్నూలు జిల్లాలో అమోఘంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ బీసీ భవనం కూడా కొంచెం ఈ గతంలో నుంచి కూడా ఈ బీసీ భవనం మేము ఎన్నో మీటింగ్లు చేస్తున్నామని చెప్పాను. దీనికి సంబంధించిన చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా ఖచ్చితంగా దీని సహకారాన్ని నా వంతు పాత్ర ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ బీసీ భవనాన్ని తక్షణమే మేము ఆధునీకరించుకుని కూడా నా వంతు సహకారం ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.